Mohanavani శ్రోతలకు నమస్కారం. వినండి, వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. గజేంద్రుడు తన దురవస్థకు తనలో తానే ఎలా బాధపడుతోందో పోతనగారు చాలా చక్కగా వర్ణించారు. నానానేక పయోధముల్ వనములోనం పెద్ద కాలంబు సన్మానింపన్ దశలక్ష కోటి కరుణీనాథుండనైయుండి మద్దానంభ పరిపుష్ట చందనలతాంతఛాయలన్ ఉండలేకి నిరాస నిటేల వచ్చితి భయం బెట్లోకదే ఈశ్వరా. అనేకానేకములైన కుంజర యూధములు వనములో నన్ను చిరకాలము నుండి ప్రభువుగా మన్నించుచుండ అసంఖ్యాకములైన ఆడు ఏనుగులకు నేను నాథుడనై ఉండి అరణ్యమందు దట్టముగానున్న చందనాది వృక్షలతా కుంజముల చల్లని నీడయందు సంతృప్తుడనై ఉండలేక జలక్రీడకాంక్షతో ఈ మడుగులో ఏల చొచ్చి తిని ఈ భయ నివారణమెట్లు జరుగునో ఈశ్వర తెలుపరాదా. ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని అందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూలకారణంబెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు వాని నాత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడదన్. ఈ విశ్వము ఎవ్వని వలన ఉద్భవిస్తోందో, ఎవ్వని అందు లీనమై ఉంటోందో, ఎవ్వని అందు లయిస్తోందో పరమేశ్వరుడెవ్వడో, మూల కారణమైన వాడెవ్వడో, ఆది మధ్య అంతములు లేని వాడెవ్వడో, సర్వము తానే అయి ఉన్నవాడెవ్వడో అటువంటి ఆత్మభవుడైన స్వయంభువు అయిన ఈశ్వరుని నేను శరణు వేడుచుంటిని. ఈ పద్యము రాని తెలుగువారుండరంటే అతిశయోక్తి లేదు. పోతన గారి పద్యములలో చాలా ప్రాచుర్యము పొందిన పద్యములలో ఇది కూడా ఒకటి. ఒక పరి జగములు వెలివిడి ఒక పరి లోపలికి కొనుచు ఉభయము తానై సకలార్థ సాక్షియగు అయే అకలంకుని ఆత్మమూల నర్ధిదలంతున్. లోకములు ఒకమారు తన నుండి ఉద్భవింపచేసి వేరొక మారు తనలోనికి తీసుకొనుచు వెలుపలను లోపలను తానే అయి ఉంటూ సర్వమునకు సాక్షి అయి ఉంటూ నిర్మలుడైన ఆ ఆత్మమూలుని పరమాత్మను నేను ఆసక్తితో ధ్యానించెదను. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.